ఇవాళ మీ అందరికీ ఒక మంచి టాపిక్ అనే పరిచయం అనేది నేను చేయబోతున్నానండి. అదే మనకి స్వామినాథన్ సిఫార్సులు రైతు సమస్యలకు పరిష్కారమా, రైతు సమస్యల ప్రాముఖ్యత ఎందుకు మనము చర్చించాలనేది ప్రధానంగా మనము చెప్పడం అనేది దీనిలో జరుగుతుందండి. మనకి అంతే విధంగా కాకుండా రైతులకనే కాదు, మనకి ఎవరైతే చదువుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా మనకి స్వామినాథన్ సిఫార్సులు అనేది అత్యంత ప్రాముఖ్యత అనేది మనకి కలిగి ఉన్నాయి. దాని గురించి మీ అందరికీ కూడా ఒక అవగాహన అనేది వస్తుందనే ఉద్దేశంతోనే నేను ఈ లైవ్ టాపిక్ చేయటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా అసలు స్వామినాథన్ సిఫార్సులు అనేది రావటానికి ఈ యొక్క సిఫార్సులకి ప్రధానమైన మూల కారణంగా మనము బ్యాక్గ్రౌండ్ నేపథ్యం అనేది తెలుసుకోవాలండి. దీని అంశానికైనా కానీ పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన ఆహారపు కొరత అనేది మనకి స్వామినాథన్ సిఫార్సులు అనేది ఏర్పడటానికి ప్రధానమైన కారణంగా ఉంది. పంతొమ్మిది వందల అరవైలో భారతదేశంలో విపరీతమైన ఆహార కొరత అనేది వచ్చిందండి. ఆ కాలంలో భారతదేశం అనేది అనేక కష్ట పరిస్థితులను కూడా మనకి ఎదుర్కోవడం అనేది జరిగింది. అప్పట్లో దేశము తీవ్రమైన ఆహార సంక్షోభం అనేది ఎదుర్కొందండి. దీనికి కారణాలు అనేక కారణాలు ఉన్నాయి. అలా పంతొమ్మిది వందల అరవైలో మనకి ఆహార సంక్షోభానికి రావటానికి మరీ ముఖ్యంగా తక్కువ ఉత్పత్తి అనేది భారతదేశం అనేది ఆ సమయంలో అనేది చేసింది. అలానే వ్యవసాయము సాంకేతికంగా ఆ కాలంలో పాతదిగా ఉండటం కూడా మనకి అనేక సమస్యలు అనేది రావటానికి ప్రధానమైన కారణంగా ఉన్నాయి. అలానే అప్పట్లో వ్యవసాయం అనేది వర్షాధార వ్యవసాయం అండి. నీటి వనరుల అలానే నీటి పారుదల సౌకర్యాలు లేని కారణంగా పంటలు కూడా మనకి వర్షాలపై ఆధారపడ్డాయి. అలా జనాభా పెరుగుదల కూడా మనకి ఒక కారణంగా మనకి ఆ కాలంలో మనకి కనిపించింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ముప్పై నాలుగు కోట్ల జనాభా ఉంటే అది కాస్త పంతొమ్మిది వందల అరవై నాటికి నలభై నాలుగు కోట్లకు అనేది పెరిగిందండి. ఇలా అనేక పరిస్థితుల వల్ల మనకి స్వామినాథన్ సిఫార్సులు అనేది ఆ తప్పని పరిస్థితులు అయ్యాయి. అలా పంతొమ్మిది వందల అరవైలో మన జనాభా అనేది అరవై నాలుగు నలభై నాలుగు కోట్లకు పెరగటము, అలానే ప్రకృతి విపత్తులు, ఆ సమయంలో మనకి వరుస కరువులు, అలానే వర్షాలలేమి, పారిశ్రామీకరణ, అలానే పట్టణీకరణ వల్ల వ్యవసాయానికి తగిన ప్రాధాన్యం అనేది లేకుండా పోయిందండి. దీనివల్ల అనేక ఫలితాలు అనేది మనం చవిచూడాల్సి వచ్చింది. మరీ ముఖ్యంగా ఆహార ధాన్యాల లోటు, అలానే ప్రభుత్వానికి బియ్యము, గోధుమలు సరిపడా నిల్వలు అనేది లేకపోవటము, అలానే అమెరికా నుంచి మనము పిఎల్ ఫోర్ ఎయిటీన్ అంటే పిఎల్ నాలుగు వందల ఎనభై కింద పథకం కింద గోధుమలు అనేది మనం పంతొమ్మిది వందల అరవైలో దిగుమతి అనేది చేయడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి ఆహారం అనేది లేకపోవడంతో మనకి పిఎల్ నాలుగు వందల ఎనభై కింద బియ్యం మనం గోధుమలు అనేది దిగుబడి అనేది మనం దిగుమతి అనేది చేసుకున్నామండి. అలానే ప్రజలు రేషన్ క్యూలో నిలబడి బియ్యము, గోధుమలు కొనడం కూడా ఆ ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. అలా దానికోసమే పరిష్కారం కోసమే హాయ్ అండి. హాయ్ గురువు గారు. అయితే మనకి పంతొమ్మిది వందల అరవైలో ఆహార కొరతే, ఆ తర్వాత మనకి గ్రీన్ రివల్యూషన్ రావటానికి, అలాగే స్వామినాథన్ సిఫార్సులు అవసరం అనేది ఏర్పడటానికి ప్రధాన కారణం అనేది అయిందండి. ఈ విధంగా మనకి గ్రీన్ రెవల్యూషన్ ప్రభావం అనేది మనకి రావటం అనేది జరిగింది. దీనిలో భాగంగా మనకి రైతు సమస్యలు అనేది పెరగటము, అలానే రుణభారము, ఆత్మహత్యలు, ఈ నేపథ్యంలోనే మనకి Swaminathan Committee అనేది రెండు వేల నాలుగు అలానే రెండు వేల ఆరులో అనేది మనకి ఏర్పడడం అనేది జరిగిందండి. దీంట్లో భాగంగా ముఖ్యమైన అంశాలు అనేది మనకి చెప్పడం అనేది జరిగింది. అయితే స్వామినాథన్ సిఫార్సులు ముఖ్యంగా మనకి msp గురించి చెప్పడం జరిగిందండి. మినిమం సపోర్ట్ ప్రైజు. దీనిలో భాగంగా మనం అనేక అంశాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఈ యొక్క సిఫార్సులో మనకి రైతుకు పంటకు కనీసం ఖర్చు అనేది మనము సీటుగా పరిగణిస్తే మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ లాభం ఎంఎస్పిగా ఇవ్వాల్సి ఉంటుందండి. అయితే మనకి ఒక క్వింటాలు వరి పండించడానికి ఖర్చు వెయ్యి రూపాయలు అయితే రైతుకు msp కనీసం పదిహేను వందల రూపాయలు అనేది రావాలి. దీంతో రైతుకు కష్టాలు రాకుండా లాభం అనేది వస్తుంది. అలానే మనకి ఇంకో మరొక గొప్ప సిఫార్సు చేశాడండి. రైతులకి భూమి హక్కులు అనేది సిఫార్సు, అలానే లీజుకి అద్దెకి సాగు చేసే రైతులను కూడా రైతుగా గుర్తించాలి. వారు కూడా రుణాలు, బీమా, సబ్సిడీలు అనేది పొందగలగాలని స్వామినాథన్ గారు చెప్పారు. అలానే మనకి ఒక పొలాన్ని కనుక తీసుకుంటే అది రాములు తన పొలమైతే శ్యాముకు అద్దెకు అనేది ఇచ్చాడు. శ్యాము పంట పండించినా ప్రభుత్వ బీమా రాకపోతే నష్టం శ్యామకేనండి. ఈ సిఫార్సు ప్రకారం శ్యాముకి కూడా రైతు హక్కులు అనేది రావాలి. అలానే వ్యవసాయ బీమా, అలానే రుణ భరోసా సిఫార్సు, రైతులకు తక్కువ వడ్డీ రుణాలు ఇవ్వాలి. పంట నష్టపోతే ప్రభుత్వ బీమా రైతు కష్టాన్ని అనేది భరాయించాలండి. దీనికి కూడా ఉదాహరణ చెప్తాను. మహేష్ పత్తి పంట వేశాడు, కానీ వర్షం రాక పంట చెడిపోయింది. బీమా ఉంటే ప్రభుత్వము పరిహారం ఇస్తుంది, అప్పుల కష్టాలు మనకి తగ్గుతాయండి. అలానే ధరల స్థిరీకరణ, ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్ అని కూడా మనకి స్వామినాథన్ సిఫార్సు అనేది చేశారు. మార్కెట్లో ధరలు పడిపోతే ప్రభుత్వం రైతును అనేది రక్షించాలి. ధరలు స్థిరంగా ఉండేలా ప్రత్యేక నిధి అనేది ఏర్పాటు చేయాలండి. ఉదాహరణకి చెప్తే కనుక ఉల్లిపాయ ధరలు ఒక్కసారిగా ఎనభై, ఇంకోసారి ఐదు రూపాయలకు పడిపోతాయి. ఈ నిధి ఉంటే కనుక రైతుకు కనీసము గ్యారంటీ ధర అనేది వస్తుందండి. అలానే రైతుల శిక్షణ, సాంకేతిక మద్దతు సిఫార్సును కూడా ఆయన చేశాడు. కొత్త విత్తనాలు, సాగు పద్ధతులు, నీటి పొదుపు టెక్నాలజీ గురించి రైతులకు శిక్షణ ఇవ్వాలి. అంటే రాముడు తన పాత విత్తనాలతో పంట వేస్తే దిగుబడి అనేది తక్కువ. అయితే అలానే కొత్త హైబ్రిడ్ విత్తనాలు వేసి డ్రిప్ ఇరిగేషన్ వాడితే రెండు రెట్లు దిగుబడి అనేది వస్తుందండి. ఈ విధంగా మనకి నీటి వనరుల వినియోగం సిఫార్సు కూడా చేశాడు. వర్షపు నీటిని నిల్వ చేయాలి, చిన్న చిన్న చెరువులు, చెక్ డ్యాములు అనేది కట్టాలి, డ్రిప్ ఇరిగేషన్ అలానే స్ప్రింక్లింగ్ వంటి పద్ధతులు వాడాలి. ఒక ఉదాహరణకి ఒక ఎకరానికి వరి సాగు కోసము పది లీటర్ల నీరు అవసరమైతే డ్రిప్ వాడితే ఐదు లీటర్లతోనే సరిపోతుందండి. అలా మనము వీడియో కూడా చేసుకున్నాము. మరీ ముఖ్యంగా ఈ యొక్క పంట కుంటల గురించి నేను మన లైవ్లో చేయటం అనేది జరిగింది. ఈ విధంగా నీటి వనరుల వినియోగం గురించి కూడా ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పడం అనేది జరిగిందండి. అలానే గొప్ప సిఫార్సు రైతు కేంద్రాలండి, ఫార్మర్స్ ఎంపవర్మెంట్ సెంటర్స్ అనేది ఏర్పాటు చేయాలని మనకి స్వామినాథన్ గారు సిఫార్సు చేశారు. ప్రతి మండలంలో కూడా రైతులకు విత్తనాలు, ఎరువులు, రుణాలు, మార్కెట్ సమాచారం అందించే కేంద్రాలు ఏర్పాటు చేయాలి. దీనిలో భాగంగానే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారనేది నా ఉద్దేశము. అయితే మనకి ఈ యొక్క ఉదాహరణ కనుక చేస్తే శ్యాము మార్కెట్ ధర తెలియక మధ్యవర్తికి తక్కువ ధరకు పంట అమ్మేశాడు. కేంద్రం కనుక ఉంటే అతనికి సరైన msp సమాచారం కూడా అందుతుందండి. అలా మనకి ఈ యొక్క ఏడు సిఫార్సులు అనేది ఎంఎస్ స్వామినాథన్ గారు చేయటం అనేది జరిగిందండి. నేను మరొకసారి మీకు చెప్తాను. ఒకటి మినిమం సపోర్ట్ ప్రైస్, అలానే రైతుల భూ హక్కులు, మధ్యలో స్క్రిప్ట్ అవ్వమాకని మీకు తెలియదు. అలానే మూడు వ్యవసాయ బీమా, రుణ భరోసా, అలానే నాలుగు ధరల స్థిరీకరణ నిధి, ఐదు రైతుల శిక్షణ, సాంకేతిక మద్దతు, అలానే నీటి వనరుల వినియోగము, అలానే ఏడు రైతు కేంద్రాల ఏర్పాటు. ఇలా ఏడు సిఫార్సులు అనేది ఎం స్వామినాథన్ గారు చేయటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఆయన ఈ సిఫార్సులతో పాటు ముఖ్యమైన సిఫార్సులు అనేది మనకి msp అనేది ఎలా ఇవ్వాలనేది కూడా మనకి ఆయన చెప్పడం అనేది జరిగింది. మనకి ఎంఎస్ అనేది మీ యొక్క ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది. మనకి msp అనేది C two plus fifty percentage లాభం మాత్రమే మనకి ఇస్తుందండి. ఆయన యాక్చువల్గా మనకి ఇప్పుడు ఇచ్చే ఎంఎస్పిలో A two plus F L first fifty percentage model కింద మాత్రమే మనకి msp అనేది ఇస్తున్నారు. కానీ స్వామినాథన్ మాత్రం C two plus fifty percentage ఇవ్వాలని చెప్తున్నాడు. అయితే మనకి ఇప్పటికీ కూడా C two plus fifty percentage అనేది అమలు చేయలేదు. దీని గురించి నేను అన్ని వివరాలు అనేది మీకు అర్థమయ్యేటట్టు నేను అన్ని క్లారిఫై ఇస్తానండి. మనకి C A two plus F L fifty percentage model M S P ఎలా లెక్కిస్తారంటే యాక్చువల్గా మనకి ఏ టూ అంటే actual paid of out cost కింద వస్తుందండి. రైతు నేరుగా ఖర్చు చేసే డబ్బు, అలానే విత్తనాలు, ఎరువులు, మందులు, డీజిలు, విద్యుత్ కార్మికులకు ఇచ్చే వేతనాలు కూడా మనకి ఈ యొక్క ఏ టూ కిందకు వస్తాయి. దీన్నే యాక్చువల్ పెయిడ్ ఆఫ్ కాస్ట్ అని అంటాము. అంటే ఒక రైతు వరి సాగుకు నేరుగా ఖర్చు చేసిన మొత్తం ఎనిమిది వందల రూపాయలు అయితే దానిలో భాగంగా మనం ఎఫ్ఎల్ కూడా మనం పరిగణించుకుంటామండి. మనకి ఫ్యామిలీ లేబర్ అనే వాళ్ళు ఉంటారు. మరీ ముఖ్యంగా మనకి రైతు కుటుంబ సభ్యులు పొలంలో పనిచేస్తే వాళ్ళ కష్టం కూడా విలువ కూడా ఉంటుందండి. దానికి అంచనా వేస్తాం, మన వేతనం కలిపి లెక్కించాల్సి ఉంటుంది. ఉదాహరణ రైతు భార్య, పిల్లలు పొలంలో పనిచేశారు. ఆ విధంగా ఆ విలువను రెండు వందల రూపాయలుగా లెక్కించాం. అప్పుడు మనకి ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అనేది మనకి ఎనిమిది వందలు ప్లస్ రెండు వందలు వెయ్యి రూపాయలు అవుతుందండి. కానీ A two plus F L plus fifty percentage model ఆ ఖర్చుపై యాభై పర్సెంటేజ్ లాభం కలిపి msp అనేది నిర్ధారించి ఉంటుంది. అంటే ఉదాహరణకు వెయ్యి రూపాయలు, అలానే యాభై పర్సెంటేజ్ లాభము, అలానే మనకి పదిహేను వందలు msp అనేది వస్తుంది. అయితే మనకి సి టూ ప్లస్ ఫిఫ్టీ మోడల్తో ఈ యొక్క ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, సి టూలో మనకి ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్తో పాటు మనకి భూమి అద్దె, రైతు పెట్టుబడులపై వడ్డీ, భూమి విలువ లాంటి అదనపు ఖర్చులు కూడా మనకి లెక్కిస్తారండి. కాబట్టి సి టూ ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. కానీ రైతులు అడిగేది మాత్రము C two plus fifty percentage M S P ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇచ్చేది A two plus F L plus fifty percentage model కిందనే ఇప్పుడు msp అనేది నిర్ణయిస్తుందండి. కానీ రైతులు డిమాండ్ చేసేది మాత్రము C two plus fifty percentage M S P ఇవ్వాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మనం రైతు అనేది ఖర్చు ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ తన డబ్బు, కుటుంబ శ్రమ, రైతు మొత్తం నిజమైన ఖర్చు సి టూ అదనంగా కూడా మనకి భూమి అద్దె, అలానే మనకి వడ్డీ వంటివి కూడా వస్తాయండి. రైతులు కోరేది మాత్రము ఇది గుర్తుపెట్టుకోండి, రైతులు కోరేది మాత్రము మనకి C two plus fifty percentage అండి. కానీ ప్రభుత్వం ఇస్తుంది మనకి A two plus F L plus fifty percentage మాత్రమే మనకి ప్రభుత్వం అనేది ఇవ్వటం అనేది జరుగుతుందండి. రైతులు ఇప్పటి నుంచో కూడా కోరుతున్నారు, ఈ విధంగా మాకు అవసరం లేదు, మాకు ఏదైతే C two plus fifty percentage మాత్రమే మాకు msp ఇవ్వండి అని ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రము A two plus F L plus fifty percent model కింద మాత్రమే ఇంకా మనకి msp అనేది ఇస్తుందని వాళ్ళు ప్రధానంగా విమర్శిస్తున్నారండి. ప్రస్తుత రైతు సమస్యలు కనుక చూస్తే రుణభారము, పంటల ధరలు తగ్గిపోవటము, వాతావరణ మార్పులు అనేది ప్రధానమైన సమస్యలుగా ఎదుర్కొంటున్నారు. ఏ సమయంలో ఎలాంటి వర్షం పడిద్దో, ఎలా ఆదాయం అనేది తగ్గిపోతుందో తెలియని పరిస్థితి అనేది మనకి నెలకొంది.
ఇది ఫ్రెండ్స్, మనకి ప్రస్తుతము రైతులు అనేక సమస్యలు అనేది ఎదుర్కొంటున్నారు. వాటిలో ముఖ్యమైనది మనకి ఈ యొక్క రుణభారము, అలానే పంటల ధరలు, అలానే మనకి ఈ వాతావరణ మార్పులు అనేది ప్రత్యేకంగా రైతులు అనే వాళ్ళు ఎదుర్కోవటం జరుగుతుందండి. అలానే మనకి ఈ యొక్క ముఖ్యమైన అంశాలు మనకి భవిష్యత్తు దిశలో సిఫార్సులు పూర్తిగా మనకి వచ్చే ప్రయోజనాలు, రైతులు ఆదాయం అనేది పెరుగుతుందండి. ఇప్పుడు కనుక మనకి ఈ యొక్క స్వామినాథన్ సిఫార్సులు కనుక అమలు చేస్తే మనకి C two plus fifty percentage కనుక msp కింద ఇస్తే కనుక మనకి రైతులకి ఆ రైతు ఆదాయం అనేది పెరగటము, అలానే ఆత్మహత్యలు అనేది తగ్గటము, అలానే స్థిరమైన వ్యవసాయము, ఆహార భద్రత అనేది బలపడటం అనేది మనకి ప్రధానంగా జరగటం అనేది జరుగుతుంది. అలానే మీకు ప్రధానమైన పాయింట్లు కూడా ఒకసారి నేను చెప్పానని మీకు అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ స్వామినాథన్ సిఫార్సులు అర్థమైనవి అని నేను బాగా మననం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. అలానే మీరు రైతు అయితే msp మీకు ఎంత ఉపయోగపడిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి అండి. అలానే మీరు ఇతర ఏమైనా క్వశ్చన్లు కనుక అడగదలుచుకుంటే నన్ను కామెంట్ రూపంలో మీరు అడగొచ్చు. అలానే మీకు తెలియని విషయాలు కూడా నేను చెప్పడానికి మీకు అన్ని విషయాల గురించి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇది ప్రధానమైన అంశం. ఇప్పటి నుంచో కూడా రైతులు అనేవాళ్ళు ఈ msp అనేది ఎలా ఇవ్వాలనే దాని గురించి వాళ్ళు అడుగుతుంది. C two plus fifty percentage అనేది msp కింద ఇవ్వాలని అడుగుతున్నారు. అని మనకి ప్రభుత్వం మాత్రము A two plus F L plus fifty percentage model కింద మాత్రమే మనకి msp అనేది ఇస్తుందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అనేక అంశాలు మీకు స్వామినాథన్ సిఫార్సులు అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. స్వామినాథన్ సిఫార్సులు మరొకసారి నేను చెప్పమంటే చెప్తాను. కాకపోతే మీకు ఇప్పుడు msp అనేది ఏ విధంగా ఇస్తున్నారో చెప్పండి అని చెప్పమన్నా కానీ చెప్తాను. మీకు ఏది కావాలో నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను సింపుల్గా మీకు అర్థం చేసుకోగలను. అలానే నీకు రెండు విషయాలు చెప్పమన్నా చెప్తాను. స్వామినాథన్ సిఫార్సులు ముఖ్యమైన సిఫార్సులు కనుక చూస్తే మనకి msp అండి. ఆయన ఫస్ట్ ఫస్ట్ సిఫార్సు మినిమం సపోర్ట్ ప్రైస్ గురించి ఆయన చెప్పడం అనేది జరిగింది. ఆ సిఫార్సులు ఆయన రైతుకు పంటకు కనీసము ఖర్చు C two plus fifty percentage లాభం అనేది ఎంఎస్పిగా ఇవ్వాలని చెప్పాడు. అయితే ఆ తర్వాత మనకి రైతుకు భూ హక్కులు ఏవైతే సిఫార్సు గురించి చేశాడండి. అలానే మనకి ఏదైతే లీజు మీద అద్దెకి సాగు చేసే రైతులను కూడా రైతుగా గుర్తించాలని స్వామినాథన్ సిఫార్సు చేయడం అనేది జరిగింది. వ్యవసాయ బీమా అలానే రుణ భరోసా సిఫార్సు చేశాడు. అలానే ధరల స్థిరీకరణ నిధిని ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్ అని కూడా స్వామినాథన్ సిఫార్సు చేయడం జరిగింది. రైతుల శిక్షణ, సాంకేతిక మద్దతు గురించి ఆయన సిఫార్సు అనేది చేయడం జరిగింది. అలానే నీటి వనరుల వినియోగం గురించి సిఫార్సు అనేది చేశాడు. అలానే రైతు కేంద్రాల్లో ఫార్మర్స్ ఎంపవర్మెంట్ సెంటర్స్ అనేది ఏర్పాటు చేయాలని కూడా మనకి స్వామినాథన్ అనేది చెప్పడం జరిగిందండి. అయితే దీంట్లో ముఖ్యమైన అంశము మనకి ప్రస్తుతము msp అనేది ఎలా నిర్ణయిస్తున్నారు అనేది మోడల్ మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. రైతులు కోరేది మాత్రము సి టూ ప్లస్ ఫిఫ్టీ కింద, కానీ ప్రభుత్వం ఇస్తుంది మాత్రము A two plus F L plus fifty percentage కింద ప్రభుత్వం ఇస్తుంది. దీంట్లో ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అనేది తన డబ్బు ప్లస్ కుటుంబ శ్రమ కలిపి మనము ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అంటామండి. ఇది రైతు చేసే ఖర్చు. అలానే మనకి రైతులు కోరేది మాత్రము C two plus fifty percentage రైతులు అనేవారు.